దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. నూట నలభై ఐదవ కీర్తన ఇరవయో వాక్యాన్ని చదువుకున్నప్పుడు, యెహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుడు వారిని కాపాడుతాడు. ఈ దినాల్లో చాలామంది కోరుకునే విషయం ఏంటంటే, దేవుడు మా కుటుంబాన్ని మమ్మల్ని ప్రేమించాలి అని ఆశపడుతూ ఉంటారు. దేవుని చేత ప్రేమించబడాలనే ఆశ ప్రతి వారికి ఉంటుంది. అయితే ఆ ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ఎప్పుడో ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. అంతవరకు ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు. లోకాన్ని ఆయన ఎంతో ప్రేమించి ఉన్నాడు. ఇక్కడ దేవుడు మనల్ని ప్రేమించడం కాదు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమించాలి. మేము ప్రభువుని నమ్ముకొని ఉన్నాము, బాప్తిజం తీసుకొని ఉన్నాము, సంఘ సహవాసాలకి నడిపించబడుతూ ఉన్నాము అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. అయితే వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా లేకుంటే ఈ లోక సంబంధమైన వాటిని ప్రేమిస్తున్నారనేది గుర్తించాల్సిన విషయం. దేవుణ్ణి ప్రేమించేవారు ఏ రీతిగా ఉంటారు అంటే, శ్రద్ధగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటారు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు, ఆ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను అనుసరిస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగనే తోటి వారిని ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో వారు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. శత్రువులను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. బీదలను, కటిక పేదరికంలో ఉన్నవారిని, అనాథులను ఎవరైతే కరుణించి వారిని ప్రేమిస్తూ వారికి సహాయం చేస్తారో వారు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీవు ఇన్నాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా, లేకుంటే లోక దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాను అనే ఆ ఊహలో బ్రతుకుతూ ఉన్నావా? దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే ఇప్పుడు చెప్పబడిన అనుభవాలన్నీ నీలో, నాలో, మనలో ఉంటాయి. మనం దేవుణ్ణి ప్రేమించే వారమైతే ఈ సుగుణాలు కలిగి నడిపించబడుతూ ఉంటాము. ఒకవేళ ఈ మాట వింటున్న నీవు తోటి సహోదరులను ప్రేమిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా నీవు ఉన్నావా? దేవుడు గతకాలమంతా నిన్ను కాపాడి ఉన్నారు, ఇప్పుడు కాపాడుతూ ఉన్నారు, రాబో దినాల్లో కూడా దేవుడు నిన్ను కాపాడునుగాక. నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుతాడు, నీ పిల్లల్ని కాపాడుతాడు, నీ జీవనోపాధిని కాపాడుతాడు, నీ కలిగిన సమస్తాన్ని దేవుడు కాపాడుతాడు. కారణం ఏమిటంటే దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు గనుక. దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు గనుక నీకు కలిగిన సమస్తమును దేవుడు కాపాడుతాడు.
మన బ్రతుకు దినములన్నిట ఈ లోకములో దేవుణ్ణి ప్రేమించే వారముగా మనము ఉందుముగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు స్తోత్రనైనా. ఈ లోకములో ఇంతవరకు నా తండ్రి మిమ్మును ప్రేమించుటకు మాకు విస్తారమైన విశాలమైన మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మిమ్మల్ని ప్రేమించి మీ ద్వారా మేము కాపాడబడుటకును సహాయం అనుగ్రహించండి. ఇంతవరకును మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాము కనుకనే మేము కాపాడబడుతూ ఉన్నాము. మీ కాపుదలు ఇంకా మాకు అనుగ్రహించి మీరు మహిమను పొందమని, ఈ దినమంతా మీరు మాతో ఉండి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.